Welcome to M M C News.
సంక్షేమం ఈ యొక్క పేదలకు అవసరమైన ఉద్దేశంతో ఈ పెన్షన్ పథకం అనేది ఆ యొక్క పథకాన్ని మనం ప్రవేశపెట్టబోతున్నామని చెప్పి విధంగా ఈ రోజు కూడా మన సూపర్ సిక్స్ పథకాలు అమలు చే- అమలు చేస్తాం. మనం మన యొక్క తెలుగుదేశం పార్టీని ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మురళీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మురళీ గారు, ఏబిఎన్ మురళీ గారు. ఉద్దేశాలు ఏంటి, వాటి వలన.
ఎన్ని కేసులు పెట్టుకున్నారు, ఆర్థికంగా ఎంత ఇబ్బంది పడి ఉన్నారు, ఐదు సంవత్సరాలు పార్టీ కోసం ఏం త్యాగాలు చేస్తున్నారు, అవన్నీ కూడా మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. రివర్స్ ఎవరైతే మన కార్యకర్త చదువుకుంటారో వారికి సరైన బుద్ధి చెప్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మినీ మహానాడు కార్యక్రమానికి మినీ మహానాడు కార్యక్రమానికి సభ్యత వహిస్తున్న మన వెంకటగిరి లెజెండర్ శ్రీ కురువిల్ల రామకృష్ణ గారికి, అలాగే ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన గంగోటి నాగేశ్వరరావు గారికి, అలాగే మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారికి, బీద రాజేశ్వరరావు గారికి, పులుగుల రాజేశ్వరరావు గారికి, అలాగే రాపూరు, డంగిలి, సైదాపురం, కలువాయి మండలాల నుంచి వచ్చి విచ్చేసిన నాయకులకి, కార్యకర్తలకి, వేదికపై ఉన్న పెద్దలకి, మీడియా వారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు. ఈ మినీ మహానాడు అనేది రేపు మనం కడపలో జరుపు మనం కడపలో మహానాడు సభ జరుపుకుంటున్నాం కాబట్టి వారి వారి ప్రాంతాల నుంచి ఎక్కువ మంది కార్యకర్తలు, నాయకులు మన మండలం నుంచి మన ఎమ్మెల్యే గారితో అందరం కలిసి వెళ్ళి ఆ ప్రోగ్రామ్ ని విజయవంతం చేసి చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మన ఎమ్మెల్యే గారి పర్మిషన్ తో సార్ మన వెంకటగిరి మండలంలో ఒక డయాలసిస్ సెంటరు, అలాగే వంద పడకల గది హాస్పిటల్ ని నిర్మించాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ ఇప్పుడు పెద్దలందరూ కూడా చెప్పారు, మనము ఎలక్షన్స్ ముందు అనేక పథకాల్ని మనము తీసుకొస్తామని చెప్పారు. మనం అలాగే వన్ బై వన్ కూడా తీసుకొని వస్తున్నాము ప్రజల్లోకి. ఇంతకుముందు చెప్పినట్టు పెద్దలు ప్రతి ఒక్కటి ఒక ఒక మధ్యలో ఒక్కొక్క పథకం అనేది అమలు జరగడం జరుగుతుంది, జరుగుతూ ఉంది కూడా. అది అందరికీ తెలుసో తెలియదో మరి ప్రజల్లోకి అవగాహన లోపమో మనము చెప్పడంలో లోపమో తెలియటం లేదు. ప్రతి ఒక్కరూ నాయకులు, కార్యకర్తల్లో ప్రతి ఒక్క విలేజ్ లో ఉంటారు. ప్రభుత్వం నుంచి మనకు ఏమైతే ఫ్రీగా వస్తున్నాయి అనేది ఆశించడం పక్కన పెడితే మన స్టేట్ ఎలా డెవలప్మెంట్ కావాలనేది కోరుకుంటే మన స్టేట్ ఎక్కడ ఉంటుంది. ఉచిత పథకాలు అనేవి ఈ రోజు కాకపోతే రేపైనా కూడా ప్రభుత్వం నుంచి మనకు అందుతాయి. వాళ్ళు పెద్దలు మనకు అన్యాయం అయితే చేయరు కదా, సీఎం అయినా కానీ మన ఎమ్మెల్యే గారైనా ఎవరైనా కూడా ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతోనే ప్రజల ముందుకు వస్తారు. ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది ఉచితంగా వచ్చిన పథకాల కన్నా మన స్టేట్ డెవలప్మెంట్ కావాలనేది ప్రతి ఒక్కరిలో ఉంటే మన రాష్ట్రం అనేది ఎక్కడో ఉంటుంది. నా ఒక చి- నా నాకు వచ్చిన ఆలోచన ఇది తప్పుగా అనిపిస్తే ప్రతి ఒక్కరు కూడా క్షమించాలి. ఎందుకంటే నా మనసులో ఉండింది నేను చెప్పాను. ప్రతి ఒక్కరు కూడా అలా అనుకుంటే మనం అందరం కూడా అభివృద్ధి చెందుతాము, అభివృద్ధి చెందుతూనే ఉంటాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంత అద్భుతంగా, ఇంత బ్రహ్మాండంగా మన నియోజకవర్గ తెలుగుదేశంపార్టీ మినీ మహానాడు ఏర్పాటు చేసినటువంటి, అదేవిధంగా అధ్యక్షత వహించినటువంటి మా సోదరులు, మన ప్రీతమ నాయకుడు, మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా పెద్దలు జాతీయ ఉపాధ్యక్షులు మాధవ నాయుడు గారికి, అదేవిధంగా మా సహా రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి జెన్ని రమణయ్య గారికి, అదేవిధంగా మా సోదరులు పెద్దలు డిసిసిబి చైర్మన్ ధనంజయ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ వేదికను అలంకరించినటువంటి మండల అధ్యక్షులందరికీ, అదేవిధంగా ముఖ్య నాయకులందరికీ, అదేవిధంగా మా సోదరి ఎంపీపీ గారికి, సోదరుడు రాజేశ్వర గారికి, అందరికీ పేరు పేరున పేరు పేరున చెప్పాలంటే ప్రతి ఒక్కరు ఆ వరుస దగ్గర నుంచి ఆ లాస్ట్ వరుస వరకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు. గత ఐదు సంవత్సరాలుగా మీరందరూ పడినటువంటి కష్టం, ఎంతో కష్టపడ్డారు, అన్ని విధాలుగా నష్టపడ్డారు. ఈరోజు ఈ సంవత్సరం మనం సంతోషంగా ఈ మినీ మహానాడు జరుపుకుంటున్నాం. ఎంతో సంతోషం. ఎందుకంటే కష్టమే ఫలి అన్నారు. ఈ ఐదు సంవత్సరాలు మీకు పడ్డ కష్టం ఫలితంగా మనకు విజయం చేకూరుతుంది, మన గవర్నమెంట్ వచ్చింది. ఆ గవర్నమెంట్ లో భాగంగా అందరం ఈరోజు మహానాడులో భాగంగా మినీ మహానాడు జరుపుకుంటున్నాం. చాలా సంతోషం. ఈ సంతోష సమయంలో ఎంతో మంది, ఇప్పుడే మన సోదరుడు రాజేశ్వరరావు గారు చెప్పారు, ఎంతో మంది అమరవీరులు, చెప్పాలంటే పెద్దలు ఎంపీపీ గారు వెంకటరెడ్డి గారు అయితేనేమి, సోదరుడు సుధాకర్ అయితేనేమి, అదేవిధంగా పెద్దలు వీరం రామదాస్ గారు అయితేనేమి, అత్యంత ఉత్సాహంగా ఉండే దగ్గరి మునికృష్ణ మునికృష్ణయ్య గారు కానీ, ఇట్లా పేరు పేరున చాలా మంది అసూలు బాసిన వాళ్ళ సేవలు ఎప్పటికీ మర్చిపోమని చెప్పి సభాముఖంగా తెలుపుతూ, ముఖ్యంగా మినీ మహానాడులో కొన్ని కొన్ని ప్రజలు ఇవి ఉంటాయి. అదేంటంటే ఒక రకంగా మనకు మన మండలాల్లో మన నాయకులు ఏ విధంగా మనకు సహాయ సహకారాలు అందించాలి, ఎవరెవరిని ఎన్నుకోవాలి, అదేవిధంగా మనం ఎటువంటి ప్రతిపాదనలు చేసుకోవాలి అని చెప్పే ఒక ముఖ్యమైన ఘట్టం ఈరోజు జరుగుతుంది. ఈ ఘట్టంలో భాగంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, ఇప్పటి వరకు ఎంతో కష్టపడి క్రమశిక్షణగా ఉన్నారు. అదేవిధంగా ఇంకా మీదట కూడా మీ మీ సారథ్యం వహించేటటువంటి ఆయా పంచాయతీల్లో కానివ్వండి, మండలాల్లో కానివ్వండి, ఇదే విధంగా మీ సీనియర్స్ ఏ విధంగా చేశారో అదే విధంగా ముందుకు పోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఏది ఏమైనా హెచ్చు తగ్గులున్నా బాధలున్నా అది ఎమ్మెల్యే గారితో, మండలాధ్యక్షులతో అందరితో పంచుకొని ముందుకు పోవాలని, అదేవిధంగా రాబోయే మహానాడుని అన్ని విధాలుగా జయప్రదం చేయాలని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారం.
ఈరోజు వెంకటగిరి శాసనసభ్యులు సోదరుడు రామకృష్ణ గారు సారథ్యంలో తెలుగుదేశంపార్టీ మినీ మహానాడు జరుపుకుంటున్నాం. ఈరోజు మినీ మహానాడుకి వచ్చినటువంటి తెలుగుదేశంపార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా అన్ని మండల పార్టీ అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, పెద్దలు మాధవ నాయుడు గారు, జర్రి రోణయ్య గారు, సోదరుడు నాగేశ్వరరావు గారు, అశోక్ రెడ్డి గారు, తనూజమ్మ, రామదాస్ గారు, చంద్రమౌళి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, ఇంకా ముఖ్య నాయకులకి, కింద ఉన్నటువంటి తెలుగుదేశంపార్టీ కార్యకర్తలకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. స్వర్గీయ నందమూరి రామారావు గారు ఈ పార్టీని స్థాపించి అప్పటి నుండి ఇప్పటిదాకా మినీ మహానాడు నియోజకవర్గం, అదేవిధంగా జిల్లాలో, అదేవిధంగా రాష్ట్రంలో జరుపుతున్నటువంటి పార్టీ ఈ దేశంలో తెలుగుదేశంపార్టీ ఒక్కటే. ఇంకొకటి, ఎక్కువ సభ్యత్వాలు, ఎక్కువ మంది మెంబర్స్ ఉన్నటువంటి పార్టీ కూడా ఈ దేశంలో తెలుగుదేశంపార్టీ అని తెలియజేస్తా ఉన్నాను. అటువంటి పార్టీ ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసంగా ఈ పార్టీని స్థాపించి ఎంతో ముందుకు తీసుకుపోతున్నటువంటి పార్టీ తెలుగుదేశంపార్టీ. పోతే పోయిన పాలకులు అభివృద్ధిని మరిచి ఓన్లీ సంక్షేమం మీదే అనవసరంగా సంక్షేమం చేయాల, విద్యా, వైద్యము, అదేవిధంగా మౌలిక వసతులు, వాటి మీద చూసుకొని చేయాల్సింది పోయి అభివృద్ధి అనేది ఎక్కడా కూడా ఏ ప్రాంతంలో కూడా ఏ నియోజకవర్గంలో కూడా ఒక తట్టెడు మట్టేసినటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడైనా కూడా ఏ పార్టీకి కానీ ఏ ప్రజలకు కానీ అభివృద్ధి సంక్షేమం రెండు సమపాల్లో ఉన్నప్పుడే ఆ ప్రాంత ప్రజలు బాగుపడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అభివృద్ధి లేనప్పుడు సంక్షేమించి కూడా దానివల్ల ప్రయోజనం లేదని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షుడు, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముఖ్యమంత్రి, ఆయన ఎక్కువగా ముందు చూపు కలిగినటువంటి వ్యక్తి. ఈరోజు సంక్షేమం చేస్తున్నాడు. వచ్చిన సంవత్సరాల్లోనే ఎంతో అభివృద్ధి పనులకి రోడ్లు కానీ చాలా కార్యక్రమాలు మనకు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు మన ముఖ్యమంత్రి. ఎప్పుడైనా ఒక విజన్ కానీ ఒక పరిపాలన లక్ష్యం ఉన్నటువంటి నాయకుడు కానీ ఉంటే ఆ ఆ పార్టీ కానీ ఆ ప్రజలు కానీ మంచిగా ఉంటారు. అదే ఇది ఒకప్పుడు ఇది మనల్ని మద్రాసు అని పిలిచేవాళ్ళు. ఆ రోజు ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఈ పార్టీ పెట్టినప్పుడు వెంటనే మనల్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగు వాళ్ళగా గుర్తించడం జరిగింది. అటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఇకపోతే అది పాత తరం, మధ్య తరం చంద్రబాబు నాయుడు, వచ్చే తరం యువ నాయకుడు లోకేష్ గారు. యువ యువ నాయకుడు లోకేష్ గారు ఇక్కడ యువగళం చేసుకుంటూ ఈ ప్రాంతంలో ఏమైనా సమస్యలు ఉన్నాయని చూసుకుంటూ వాటిని పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇకపోతే ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు రామకృష్ణ గారి గురించి కొన్ని చెప్పాలి. ఆయన పంతొమ్మిది వందల యాభై రెండు పాలిరెడ్డి వెంకటసుబ్బారెడ్డి దగ్గర నుంచి ఈ రోజు రామకృష్ణ దాకా మూడు పర్యాయాలు ఎమ్మెల్యే అయింది ఈ నియోజకవర్గం యొక్క రామకృష్ణ. ఎవరు ఇక్కడ ఏ ఒక్కరు కూడా రెండు సార్లు ఒకసారి శాసనసభ్యుడు, పెద్ద పెద్ద ముఖ్య పీకలు కూడా ఒక రామకృష్ణ గారే మూడు సార్లు శాసనసభ్యుడు. దానికి కారణం ఉంది. మీ అందరూ భక్తి శక్తి మీరందరూ పనిచేయడం వల్ల, అదేవిధంగా పార్టీ బలము ప్లస్ అతను ఆయన మాస్ కూడా పనిచేసి ఆయన మూడు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యేదానికి అవకాశం కల్పించాడు. ఆయన ఆలోచన ఎప్పుడు కూడా వెంకటగిరి ప్రజలకి ఏదో ఒకటి చేయాలా, ఈ ప్రాంత అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే పనిచేసినటువంటి వ్యక్తి రామకృష్ణ గారు. నేను రామకృష్ణకి ఒక మూడు పాయింట్లు చెప్పి ముగిస్తాను. ఒకటి, కండలేరు డ్యామ్ ఉంది, అది రాపూర్ మండలంలో ఉంది. నీళ్ళు అటున్నాయి, పొలం ఇక్కడ ఉంది, కానీ పంట పారేదానికి అవకాశం లేదు, అదొక ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మీరు అక్కడ ఒక రెండు మూడు లిఫ్ట్ ఇరిగేషన్స్ పెట్టి రాపూర్ని బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా చేస్తే రాపూరు సైదాపురం డెక్కలు కూడా సస్యశ్యామలమై డెల్టా అయ్యేదానికి అవకాశం ఉంది. దాన్ని మీకు ముఖ్యమంత్రితో మంచి అనుబంధం ఉంది కాబట్టి దాన్ని పరిశీలించమని కోరుకుంటున్నాను.
రెండోది S S canal. S S canal sixty percent complete అయింది. ఎస్ఎస్ కెనాల్ కానీ మీ మీరు కానీ ముఖ్యమంత్రి కానీ లోకేష్ బాబు కానీ కలిస్తే మిగతా థర్టీ పర్సెంట్ వర్క్స్ అయితే ఈ ప్రాంతం కాళహస్తి కానించి మా వెంకటగిరి కానించి మొత్తం కూడా సస్యశ్యామలయ్యేదానికి అవకాశం ఉంటుంది. మూడోది ఆల్తూరుపాడు రిజర్వాయర్. ఆ రోజు మీరే దాన్ని శంకుస్థాపన చేసినట్లున్నారు. మధ్యలో వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు ఆ ఆల్తూరుపాడు రిజర్వాయర్ అదే విధంగా ఆగిపోయింది. ఇప్పుడైనా కూడా మీరు దయచేసి పూర్తిగా ఈ ప్రాంతానికి తాగునీరు సాగునీరు అందిస్తారని కోరుకుంటున్నాను. మూడోది అత్యంత వెనకబడిన ప్రాంతం వెంకటగిరి. మెట్ట ప్రాంతాలైనటువంటి ఆత్మకూరు, ఉదయగిరి, వెంకటగిరి ఈ మూడింటిలో కూడా వెంకటగిరి వెనకబడిన ప్రాంతం. ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇక్కడ పూర్తిగా వ్యవసాయం ఎక్కువగా నిమ్మ పంట ఉంది. ఆ నిమ్మ పంటకి కొన్ని కోల్డ్ స్టోరేజెస్ కట్టించి ఈ ప్రాంత రైతుల్ని ఆదుకుంటారని తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మౌలిక వసతులు కానీ పట్టణ అభివృద్ధి కానీ మీ ద్వారా జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి శాసనసభ్యులు రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనం మినీ మహానాడు వెంకటగిరిలో పెట్టుకున్నాం. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కడపలో మహానాడు జరగబోతా ఉంది. ముఖ్య ఉద్దేశం అందరూ కూడా బాగా జన సమీకరణ చేసి దగ్గర దగ్గర మన నియోజకవర్గం నుంచి ఐదు వేల మందిని పంపించాలనే కాన్సెప్ట్ బస్సులన్నీ కూడా పెడతాం అన్ని మండలాల్లో. మీరందరూ కూడా ఆ గ్రామాల్లో పంచాయతీల్లో మాట్లాడుకొని అందరినీ కూడా ఎక్కించుకొని రావాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా సమస్యలు చెప్పారు, అన్ని నోట్ చేసుకున్నాం. అదేవిధంగా గ్రామ వార్డు అదేవిధంగా నాయకులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ మరి అన్ని కూడా నోట్ చేసుకున్నాం. ఎప్పుడు కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు ఏమైతే చెప్తారో అవన్నీ కూడా రాసుకొని ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి మనం అన్ని పనులు కూడా చేసుకుంటా ఉన్నాం. అయితే ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మన నాయకుడు ధైర్యంగా ఎక్కడ గుంటలేని రోడ్డు ఉండాలనే కాన్సెప్ట్ తో పనిచేస్తా ఉన్నాడు. గతంలో చూశారు మీరు, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ తట్టులో కట్టేసినటువంటి దాఖలాలు లేవు, అభివృద్ధి లేవు, ఏమీ లేవు. ఈరోజు అన్ని విధాల ఇబ్బందులు ఉన్నా కానీ రోడ్లు కానీ అన్ని కూడా వేసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నాడు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఎక్కడ గుంత రోడ్డు ఉండకూడదు అనే కాన్సెప్ట్ తోనే ఈరోజు మన ప్రభుత్వం పనిచేస్తున్నప్పుడు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏది కూడా పనులు జరిగాయి, అభివృద్ధి జరిగిందంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే మనం పనులు చేయగలిగాం. మన ఐదు సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి లేదు. దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు మన రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయింది.
ఆయనకు తెలియదు, చెప్తే వినడు, అదొక టైం అన్నమాట. కాబట్టి ఈరోజు మన నాయకుడు ఎవరు చెప్పినా కానీ దాన్ని కూడా తీసుకొని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్ తో ఈరోజు మన నాయకుడు పనిచేస్తున్నాడు. అమరావతిలోనే రాజధాని పెట్టి అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్ తో ఈరోజు పరుగులు తీస్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మన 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 అమరావతిని చెప్పని కూడా ఖచ్చితంగా జరుగుతుంది. అదే చెప్పి ఈరోజు మన నాయకుడు పనిచేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైనా అభివృద్ధి జరిగిందంటే తెలుగుదేశం ప్రభుత్వం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ మీరు కొన్ని కొన్ని సూచనలు ఇచ్చారు, అవన్నీ కూడా రాసుకున్నాం. రేపు మహానాడులో అవన్నీ కూడా చెప్పి చేస్తానని చెప్పని కూడా మీ అందరికీ మాటిస్తా ఉన్నా. మీ అందరికీ నేను రుణపడి ఉన్నా. ఎందుకంటే నాలుగు టూర్లు పోటీ చేస్తే మూడు టూర్లు గెలిపించారు. అందుకే ఎవరు వచ్చినా కానీ ఏ పనైనా కానీ నేరుగా చేసుకుని వెళ్తున్నారంటే నేను కూడా దాన్ని గుర్తు పెట్టుకొని మనకి ఎలాంటి ఇది లేకుండా మూడు కోట్లు మనం గెలిపించారు నియోజకవర్గంలో మనం అందుబాటులో ఉండాలి, బాగా చేయాలనే కాన్సెప్ట్ లో ఉండి పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎవరు వచ్చినా కానీ నేరుగా ఏం కావాలి చేస్తా ఉన్నాం. కొంతమంది అనుకోవచ్చు మనం లేకుండా డైరెక్ట్ గా చేస్తున్నామని చెప్పని, కొన్ని కొన్ని తప్పు. ముఖ్యంగా మిమ్మల్ని కూడా మేము గౌరవిస్తా ఉన్నాం. మీ చేసే పని మీకు చేస్తా ఉన్నాం. ఎవరైనా వస్తే అత్యవసరంలో ఆ పని కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. జై తెలుగుదేశం, జై జన్మభూమి.
కలిసికట్టుగా స్టేజీ పై నుంచి మీ అందరి ఆశయాలను, సాధనను, అభివృద్ధిని ముందుకు తీసుకుపోతామని తెలియజేయాల్సిందిగా, చెయ్యి చెయ్యి కలుపుకొని చెప్పవలసిందిగా కోరుతున్నాను.
మార్చి ఇరవై తొమ్మిదిన మన అందరి అభిమాన నాయకుడు కీర్తి శేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించి స్థాపించారు. కావున అప్పటి నుంచి మార్చి ఇరవై తొమ్మిది తెలుగు వారందరికీ ఒక పండుగ రోజు. ప్రతి సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదిన ముందు రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ప్రజలకు అవసరమైన పనులు, ప్రాంతాల అభివృద్ధిపై మరియు పార్టీ బలోపేతంపై అందరూ కలిసి కొన్ని తీర్మానాలు చేసి వాటి పార్టీ అతి అధినేత పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పంపిస్తున్నాం. పెద్దలు వాటి పరిష్కారం కృషి చేయాలని కోరుకుంటున్నాం. ఇవన్నీ ఒక వంత అయితే ఇప్పుడు నా వైపు నుండి చెప్పుకోవాల్సింది ఏమంటే, గత నాలుగు ఎన్నికల్లో నాకు తోడుగా ఉండి నా గెలుపు కృషి చేసి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు నేను ఎప్పటికీ మరవలేనని మన కోరుట్ల రామకృష్ణ గారు మీరు అందరూ తెలియజేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్య విషయం, గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్ ప్రభుత్వం మన పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎంతో ఇబ్బంది పెట్టారు, కేసులు పెట్టి జైలుకు పంపారు. కొందరు ఉన్న ఊరిని వదిలి భార్య
దూరంగా రోజులు గడిపినటువంటి వారికి మన పార్టీ తప్పక గుర్తింపు తెచ్చేలా ఉండేలా చూసుకునే బాధ్యత కురుగొండ్ల రామకృష్ణ గారు, మన ఎమ్మెల్యే గారికి ఆయన సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నారు. అదేవిధంగా కార్యకర్తలు, నాయకులకి ఒకటి ఒకటి చెప్తున్నా, మీ కష్టంలో నేను అండగా మీ ముందు ఉంటాను. ఒకటి గుర్తు పెట్టుకోండి, పదవులు అందరికీ ఒకేసారి రావు, కానీ తప్పకుండా కష్టపడిన ప్రతి ఒక్కరికి విడతల విడతల వారిగా పదవులు ఇప్పించే బాధ్యత కురుగొండ్ల రామకృష్ణ గారు ఆ విధంగా కృషి చేస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నారు. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గ స్థాయి మహానాడు తీర్మానాలు ఈరోజు తెలియజేస్తున్నాం. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో కడపలో జరిగే మహానాడు విజయవంతం చేయాలా. కాబట్టి ప్రతి గ్రామ వార్డు, అదేవిధంగా మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున మనం కడపకు చేరుకోవాలా. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో ఉండాలా. అదేవిధంగా మన నాయకులు అక్కడ ఒక కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు. ఆ కళ్యాణ మండపంలో మనం ఉండవచ్చు. అదేవిధంగా మనం అందరం అభిమాన నాయకుడు మన కీర్తి శేషులు డాక్టర్ ఎన్టీ రామారావు భారత రత్న ఇవ్వాలని వెంకటగిరి నియోజకవర్గం తరఫున మొట్టమొదటి ప్రతిపాదన మన కురుగొండ్ల రామకృష్ణ గారు చేపట్టారు. దాన్ని అందరూ మనం అందరం కూడా దాన్ని సపోర్ట్ చేస్తున్నాం. సార్, మీరు ఖచ్చితంగా దాన్ని ఆ ప్రపోజల్ అన్న ఎన్టీ రామారావు భారత రత్న రావాలని చంద్రబాబు గారికి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారికి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా బాధ్యత ఇవ్వాలని మన వెంకటగిరి నియోజకవర్గం తరఫున ఇంకొక ప్రతిపాదన చేస్తున్నాం. అదేవిధంగా మనకు అతి ముఖ్యమైనది, మనకు ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారు రెండు వేల పద్దెనిమిదిలో శంకుస్థాపన చేసి దాన్ని టెన్ పర్సెంట్ పని చేసి మళ్ళా వైసీపీ గవర్నమెంట్ రద్దు చేసిన ఆల్తుప్ప రిజర్వాయర్ పూర్తి చేయాలని దాన్ని ఎమ్మెల్యే గారు ప్రతిపాదన కూడా చేశారు. అదేవిధంగా వెంకటగిరి గూడూరు మధ్యలో అధ్వానంగా ఉన్న ఆరోగ్య రోడ్డును అత్యవసరంగా పునరుద్ధరించడంలో కూడా దీనిలో ఒక భాగం. అదేవిధంగా వెంకటగిరిలోని చేనేతలకు కమ్యూనిటీ హాల్ నిర్మించడం, అదేవిధంగా వెనుకబడి తరగతుల వారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ మంజూరు చేయించడం, ముఖ్యంగా రాపూర్ మండలంలో ఉన్న రాపూర్ చెరువును రిజర్వాయర్గా చేసి ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందించేట్టుగా రాపూర్ చెరువును రిజర్వాయర్గా చేయాలని ఇదిగో ప్రతిపాదన పెట్టాం. అదేవిధంగా కోటూరుపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ మంజూరు చేయించే విధంగా చర్యలు తీసుకోవడం, అదేవిధంగా తెలుగు కెనాల్ ద్వారా మోపూరు, చిన్న సముద్రం నెత్తిన వద్ద తూములు ఏర్పాటు చేయడం, అదేవిధంగా వెంకటగిరి గవర్నమెంట్ ఆసుపత్రి వంద పడకల గవర్నమెంట్ ఆసుపత్రిని ఏర్పాటు చేయడం, అదేవిధంగా కిడ్నీ పేషెంట్లకి మనం ఎక్కడి నుంచో వస్తున్న చాలా బాధపడుతున్నాం సార్. కిడ్నీ పేషెంట్లు డయాలసిస్ సెంటర్ కి ఇటు యాభై కిలోమీటర్లు అటు యాభై కిలోమీటర్లు దాదాపు రెండు వందల యాభై మంది పేషెంట్లు పోతున్నారు. కాబట్టి వెంటనే వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్ లో ఏర్పాటు చేసే ప్రతిపాదన మీ ముందు వస్తాను సార్ టౌన్ తరఫున. కాబట్టి ఇవన్నింటినీ మన మార్చి ఇరవై తొమ్మిదిన జరిగే బహిరంగ సభ ముందు మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయాలని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేసిన పార్టీ పెద్దలకు, అధినేత మహారాజులకు, గ్రామ వెంకటగిరి ప్రజల కోరిక రైల్వే రోడ్డు వెంకటగిరి రోడ్డు మన ఎమ్మెల్యే గారు దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ రోడ్డు ఏర్పాటు చేయవలసిందిగా కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పార్టీ, అదేవిధంగా రైల్వే బ్రిడ్జి కూడా నాకు మా మొదటి చెప్తున్నా, ఆయన పోయే ద్వారా అదే కాబట్టి అన్ని బాగుపడతాడంట. రైల్వే బ్రిడ్జి కూడా కావాలని నాయుడు గారి నుంచి కాబట్టి అందరి బ్రిడ్జి ఈ బ్రిడ్జి అంటే కోరుతున్నాం. కాబట్టి ఇక్కడ విశేష తెలుగుదేశంపార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి ఇంత ఆలస్యమైన ఉండి క్రమశిక్షణగా ఉన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై కురుగొండ్ల రామకృష్ణ.